జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
బటన్ నొక్కడమే అభివృద్ధి అనుకుంటే చాలా జరిగినట్టు లెక్క. బటన్ నొక్కడం డైరెక్ట్గా వేసామా సరిపోతుంది. అభివృద్ధి ఒక రోడ్డు లేదు, ఒక మంచి లేదు, ఒక ఇంచు లేదు, ఒక ఉద్యోగం లేదు చదువుకున్నవాడికి ఎట్లా అండి బతుకుతారు? డబ్బులు వేస్తే భిక్ష వేసి మీరు బతకమనడం కాదు అది అభివృద్ధి అంటే. భిక్ష వేసి బతకమనడం కాదు, మన కాళ్ళ మీద నిలబెట్టండి, యువతకు ఉద్యోగాలు ఇవ్వండి, కొత్తగా పారిశ్రామికంగా ఏమైనా పెట్టండి, వాళ్ళకి చేయూతనివ్వండి, పని చేసుకునే వాళ్ళకు, కులవృత్తి చేసుకునే వాళ్ళకు వాళ్ళకి ఆర్థిక సహాయం చేయండి, వాళ్ళ పనిముట్లు ఇవ్వండి. అట్లా డెవలప్ అవుతారు. కానీ బటన్ నొక్కి నీకు 10,000 వేసాను, 10,000 వేస్తే ఎంత ఉంటున్నాయండి? ఈరోజు ఎట్లా ఉందండి పరిస్థితి? బతికే రోజులేనా? ఒక 10,000తోటి మనం ఒక సామాన్య మధ్యతరగతి ఒక కుటుంబము 10,000తోటి బతకగలిగే స్థితిలో మనం ఉన్నామా?
మరి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడుతున్నారు, అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
ఈరోజు మన దరిద్రం ఏంటంటే ఏకైక రాష్ట్రం మంది, రాజధాని లేని ఏకైక రాష్ట్రంగా మనము ఎంత డెవలప్ అయ్యామో. ఒకదానికి డెవలప్ చేయడానికే గతి లేదు, మూడు రాష్ట్రాలు ఏం చేసుకోవడానికంటే మేము ఏం చేసుకుంటాం? ఈరోజు రాజధాని అంటే చెప్పుకునే స్థితిలో ఉన్నాం, సిగ్గుపడుతున్నాం. మన పిల్లలు ఎక్కడికైనా బయటికి పోతే మీరు రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారని చెప్పి ఎగతాళి చేస్తున్నారు. అది ముగ్గురు రాజధానులు ఏం డెవలప్ చేస్తాడైనా జరిగేదేనా అదంతా?
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ముస్లిం మీద దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మైనార్టీలు నా సోదరులు అంటున్నాడు, ఎస్సీ ఎస్టీలు నా ప్రాణం అంటున్నాడు, కానీ వాళ్ళనే అణగదొక్కుతున్నాడు. మైనార్టీకి ముస్లిం తోఫా అని, షాదీ తోఫా అని ఇచ్చేవాళ్ళు. ఈ రంజాన్ వస్తే మాకు తోఫా అని ఇచ్చేవాళ్ళు. దాన్ని తీసుకొచ్చి ఇవి పాయసం చేసుకొని ఆ రంజాన్ కోసం సంతోషంగా జరుపుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే చాలా మధ్య తరగతి కాదు కానీ ఇంకా దిగువ తరగతిలో కూడా బిలో పూర్ పీపుల్ మా ముస్లిమ్స్లో అయితే ఉండేది. చెప్పడం ఒక కమ్యూనిటీ గురించి కాదు, బీసీల మీద అయితే ఏమి, ఎవరి మీద అయితే ఏమి. మొన్న రీసెంట్గా ఒక ఎవరో అడిగారని మన టౌన్లోనే ప్రభుత్వం గురించి అడిగారని స్టేషన్ తీసుకుపోయి కొట్టిన సంఘటనలు మా ముస్లిమ్స్ జరిగాయి. ఇందిరా కాలనీలో ఒక వ్యక్తి నీతోటి తిరిగాము ఎమ్మెల్యే గారు, ఈరోజు గడప గడపకు వచ్చారు మీరు, మేము తిరిగినందుకు మాకేం చేశారు ఇక్కడ అని అడిగితే మాట దాటేసుకుని పోయి సాయంత్రం అయ్యేసరికి పోలీసుని పిలిపించి అక్కడ తీసుకొచ్చి అతన్ని కొట్టి ఎంత దారుణంగా కొట్టి హింసించారంటే అది అన్ని పేపర్లలో కూడా వచ్చాయి, ఊరు మొత్తం తెలిసింది. ఎట్లా ఉంటుందండి ఇలాంటి దాడులు చేయొచ్చా? మీకు చేతనైతే సాయం చేయండి, లేకుంటే మా మాన మమ్మల్ని వదిలిపెట్టండి. కానీ ఇలాంటి దాడులు చేసి తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టి అమాయకుల జనాలు ఎందుకండి ఇలా చేస్తున్నారు?
ముఖ్యంగా ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? ముఖ్యంగా
ఆయన రియల్ ఎస్టేట్ చేసుకున్న ఒకటి ఈ మధ్య వెంచర్ వేశారు, దానికి మాత్రం రోడ్డు బ్రహ్మాండంగా వేసుకున్నారు, రోడ్లు చాలా బాగుంటాయి. కానీ మన పాప కస్తూరిబా స్కూల్లో పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఆ రూట్ చూస్తే అడుగు తీసి అడుగు పెట్టలేం వర్షం వస్తే. కనిగిరిలో అభివృద్ధి అంటారా? అభివృద్ధి ఎవరు చేస్తారండి? దాని గురించి అవగాహన ఉన్నవాడు చేస్తాడు, స్థానికుడు చేస్తాడు. స్థానికుడు తెలుసు మన సమస్యలు ఏంటా, మన రైతుల సమస్యలు ఏంటా, మన ఇక్కడ ఉన్న మనం కనిగిరి వెనకబడిన ప్రాంతం, ఫ్లోరిన్ ప్రాంతం, ఇక్కడ నీళ్ళ సమస్య ఎట్లా ఉందా, మన వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది స్థానికులు తెలుస్తుంది. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి ఇక్కడ సమస్యలు ఎలా తెలుస్తాయి?
అమ్మా, ఇక్కడ గతంలో ఉగ్ర గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన అభివృద్ధి చేశారా ఈ నియోజకవర్గాన్ని?
ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఉగ్రన్న నువ్వు వేసిన రోడ్డు, ఉగ్రన్న నువ్వు చేయించిన కంటి ఆపరేషను, ఉగ్రన్న నువ్వు పెట్టిన భిక్ష, ఉగ్రన్న నువ్వు నీ హాస్పిటల్ ఆపరేషన్ చేయించుకున్నాము, ఏ మాటలు. వేసిన రోడ్లు ఉన్న గత 10 సంవత్సరాలుగా ఎక్కడైనా రోడ్డు వేసారంటే, ఏదైనా కొత్త ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే, ఇక్కడ మనకు కనిగిరికి అంతకుముందు కొండ ఐడెంటిఫికేషను, ఇప్పుడు మనకు పొగాకు బోర్డు ఐడెంటిఫికేషన్. అది చూడంగానే అమ్మ కనిగిరికి వచ్చాం, ఎవరు కట్టించారు అవన్నీ? శాశ్వతంగా చేశాడు. అలవలపాడు బ్రిడ్జి తీసుకొచ్చారు మన సారు. రేపు గెలిస్తే ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తామని హామీ ఇస్తున్నారు. ఇట్లాంటి హామీ ఇచ్చి అభివృద్ధి చేస్తామన్న నాయకుడు ఓట్లేసి గెలిపించుకుంటాం. కానీ ఎక్కడో కనిపించి చేతులు ఊపి మళ్ళీ పోయినా ఎక్కడో చూసినట్టుంది అనే నాయకులకైతే కాదండి అని నా అభిప్రాయం.
2024లో ఎవరు గెలుస్తారంట ఇంతకీ?
డౌట్ ఎందుకండి, రాబోయేది ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు, గెలవబోయేది ఇక్కడ ఎమ్మెల్యేగా మన ఉగ్ర నరసింహారెడ్డి గారు, కాబోయే మినిస్టర్.